నేపాల్లో తీవ్ర రాజకీయ సంక్షోభం ఏర్పడింది. ప్రధాని ఓలీ ఇంటికి నిరసనకారులు నిప్పు పెట్టారు. ప్రధాని ఓలీ రాజీనామాకు డిమాండ్ చేస్తున్నారు. ప్రధాని ఇంటికి మూడు ఆర్మీ హెలికాప్టర్లు బయలుదేరాయి. నేపాల్ వ్యాప్తంగా అన్ని ఎయిర్పోర్ట్లు మూసివేశారు. హోంమంత్రి ఇంటిపైన ఆందోళనకారులు దాడి జరిపారు. ఇప్పటికే పలు రాజకీయ పార్టీల ఎంపీలు రిజైన్ చేశారు. నేపాల్లో ఉద్రిక్తత కొనసాగుతుంది. దేశం విడిచి వెళ్లేందుకు నేపాల్ ప్రధాని ఓలీ ప్రయత్నిస్తున్నారు. సోషల్ మీడియా వేదికలపై ప్రభుత్వం విధించిన నిషేధం నేపాల్ను రణరంగంగా మార్చింది. ప్రభుత్వ నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్న యువత చేపట్టిన ఆందోళనలు హింసాత్మకంగా మారాయి. నిన్న కాఠ్మండూలోని జరిగిన ఆందోళనలో హింస చెలరేగింది. కాల్పుల్లో పంతొమ్మిది మంది మృతి చెందారు. మూడు వందల మందికి పైగా గాయాలయ్యాయి. ఆందోళనలకు తలొగ్గి సోషల్ మీడియాపై నిషేధం ఎత్తివేశారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు,
ఎస్, నేపాల్లో సోషల్ మీడియాపై విధించిన బ్యాన్ ఎత్తివేయాలని చెప్పేసి నిరసనకారులు చేస్తున్నటువంటి ఆందోళన ఏదైతే ఉందో ఆ ఆందోళన హింసాత్మకంగా మారింది. ముఖ్యంగా నేపాల్ ప్రభుత్వం సోషల్ మీడియాపై కొన్ని ఆంక్షలు విధించింది. అంటే నేపాల్లో పెద్ద ఎత్తున అవినీతి జరుగుతుందని, ఎక్కడైతే అవినీతి జరుగుతుందో ఆ యొక్క అవినీతి ఆరోపణలు నేరుగా యువత, అక్కడ ఉన్నటువంటి యువత, ఆ దేశ యువత వెంటనే ఆ వీడియో తీసి అవి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. అలా పోస్ట్ చేయడం వల్ల అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున అక్కడ పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయి. అంటే ప్రభుత్వం వెంటనే దిగిపోవాలని చెప్పేసి, ఎందుకంటే అవినీతి విపరీతంగా నేపాల్లో పెరిగిపోయిందని చెప్పేసి ప్రజల నుంచి స్పందన ఎక్కువగా వస్తుంది. ఆందోళన కూడా ఆందోళన కూడా ఎక్కువైపోతున్నాయి, నిరసనలు కూడా ఎక్కువ చేస్తున్నారు. కాబట్టి సో ఎప్పుడైతే అక్కడ ఉన్నటువంటి నేపాల్కు చెందినటువంటి యువత ఆ విధంగా వీడియోలు తీస్తూ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారో అలా పోస్ట్ చేయకూడదని చెప్పేసి సోషల్ మీడియా పైన నేపాల్ ప్రభుత్వం ప్రత్యేకంగా బ్యాన్ విధించింది. అయితే అప్పటి నుంచి యువత వెంటనే ఈ యొక్క బ్యాన్ని ఎత్తివేయాలని చెప్పేసి నిరసనలు చేస్తున్నారు. అయితే సుప్రీంకోర్టు కూడా వెళ్ళారు. సుప్రీంకోర్టు కూడా చాలా స్పష్టమైన ప్రకటన కూడా చేసింది. అక్కడ ప్రభుత్వం సోషల్ మీడియాపై విధించినటువంటి బ్యాన్ని వెంటనే ఎత్తివేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వానికి సూచన చేసింది. అయితే సుప్రీంకోర్టు ఆ సూచనను కూడా అక్కడి ప్రభుత్వం పెడచెవిన పెట్టడంతో ఈ యొక్క నిరసన చేస్తున్నటువంటి యువత ఆందోళన కాస్త హింసాత్మకంగా మారి మొత్తం ఆ దేశంలో ఇప్పటి వరకు ఇరవై మందికి పైగా మరణించినట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఆందోళన కొంత ఉధృతంగా మారడంతో అక్కడ పరిస్థితి అంతా కూడా టెన్షన్ వాతావరణంగా మారడంతో ఆ నేపాల్ రాజధాని అయినటువంటి కాఠ్మండ్లో పెద్ద ఎత్తున యువత అక్కడ ప్రధాని కేపీ ఓలీ శర్మ ఇంటి నివాసానికి ముట్టడికి వస్తున్న సమయంలో ఈ యొక్క టెన్షన్ వాతావరణం నెలకొంది. ఆ సమయంలో పోలీసులు యువతపైన నేరుగా కాల్పులు జరపడంతో ఇరవై మంది పైగా మరణించినట్టు తెలుస్తుంది. అనేక మంది గాయపడ్డట్టు కూడా తెలుస్తుంది. అక్కడి హోంమంత్రిగా ఉన్నటువంటి రమేష్ వెంటనే రాజీనామా చేశారు. ఆ యొక్క లా అండ్ ఆర్డర్ ఇష్యూ వచ్చింది కాబట్టి దానికి పూర్తిగా బాధ్యత నేనే వహిస్తానని చెప్పేసి కూడా హోంమంత్రి, నేపాల్ హోంమంత్రి వెంటనే రాజీనామా చేశారు. రాజీనామా లేఖను అక్కడ ఆ నేపాల్ ప్రధానిగా ఉన్నటువంటి కేపీ ఓలీ శర్మకి కూడా పంపించడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఈ యొక్క ఆందోళన దేశవ్యాప్తంగా కూడా నెలకొనడంతో మొత్తం ఆ యొక్క ప్రజాప్రతినిధుల్ని యువత అడ్డుకోవడం, నేరుగా ఈ యొక్క ప్రజాప్రతినిధుల ఇళ్లలోకి వెళ్ళడము, నిరసనలు చేయడము, అవసరమైతే ఇంటికి కూడా నిప్పు పెట్టే సిచ్యువేషన్ వస్తుంది కాబట్టి సో ఇక అక్కడ వాతావరణం కంప్లీట్గా చేంజ్ అయిపోయిందని కూడా మనం చెప్పవచ్చు. ఎందుకంటే హింసాత్మకంగా కంప్లీట్గా మారిపోయింది కాబట్టి చేతులెత్తేసే పరిస్థితి దాపురించిందని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే మనకు అందుతున్న సమాచారం ఏంటంటే కొద్దిసేపటి క్రితమే నేపాల్ ప్రధాని కేపీ ఓలీ శర్మ ఇంటికి పెద్ద ఎత్తున యువత ఆందోళన చేసుకుంటూ ముందుకెళ్తున్నట్టుగా కూడా తెలుస్తుంది నేపాల్ రాజధాని కాఠ్మండ్లో. అయితే వెంటనే కేపీ ఓలీ శర్మని మూడు ప్రత్యేక హెలికాప్టర్లో అక్కడ నుంచి ఆయన్ని తరలించేందుకు కూడా సిద్ధం చేసినట్టు కూడా మనకి సమాచారం అందుతుంది. ఎందుకంటే కేపీ ఓలీ శర్మని ప్రత్యేకంగా మూడు హెలికాప్టర్లలో, ఆర్మీ హెలికాప్టర్లో అక్కడ నుంచి ఏరే దేశాన్ని కూడా తరలిస్తారు. తరలిస్తే మాత్రం ఖచ్చితంగా కంప్లీట్గా కూడా అక్కడ ప్రభుత్వం చేతులు ఎత్తేసినట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే ఆ మొత్తం ఆర్మీ కానీ అదేవిధంగా మిగతా పోలీస్ బలగాలన్నీ కూడా చేతులు ఎత్తేసాయి. ఎందుకంటే యువత ఆందోళన హింసాత్మకంగా మారుతుందని చెప్పేసి కూడా అనేక సార్లు, అంటే ఇది గత గురువారం నుంచి కూడా జరుగుతూ వస్తుంది నిరసన. అప్పటి నుంచి కూడా ప్రభుత్వం పెడచెవిన పెడుతుంది. ఎందుకంటే యువత ఎందుకు ఆందోళన చేస్తుంది ఏందనేది ఒక్కసారి నేను ఆలోచన చేసుకొని వెంటనే అత్యవసర మీటింగ్ ఏర్పాటు చేసుకొని సుప్రీంకోర్టు అక్కడ ప్రభుత్వానికి కొన్ని సూచనలు చేస్తుంది కాబట్టి ఆ సూచనలు పరిగణలోకి తీసుకొని ఆ యొక్క సోషల్ మీడియాపై విధించినటువంటి బ్యాన్ ఏదైతే ఉందో అది ఎత్తివేస్తే ఇలా ఇలా ఇలాంటి పరిస్థితి దాపురించేది కాదని చెప్పేసి కూడా చాలా మంది ఆ చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి వస్తుంది దేశవ్యాప్తంగా కూడా, ప్రపంచవ్యాప్తంగా కూడా. ఎందుకంటే ఆ అక్కడ ప్రభుత్వం అనేక అవినీతి ఆరోపణలు వస్తున్నాయి కాబట్టి సో ఈ అవినీతి ఆరోపణల్ని అక్కడ ఉన్నటువంటి యువత సోషల్ మీడియాలో నేరుగా పోస్ట్ చేస్తుంది కాబట్టి అలా పోస్ట్ చేయడం వల్ల ప్రభుత్వం పైన వ్యతిరేకత ఎక్కువగా వస్తుంది కాబట్టి సో అందుకు ఇలా బ్యాన్ విధించడం సరైనది కాదని చెప్పేసి కూడా చాలా మంది ప్రపంచవ్యాప్తంగా కొంతమంది చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి హింసాత్మకంగా మారినటువంటి యొక్క నిరసన ఇప్పటికైనా సరే కేపీ ఓలీ శర్మ దానికి బాధ్యత వహిస్తూ వెంటనే రాజీనామా చేయాలని చెప్పేసి కూడా నేపాల్లో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలను కూడా డిమాండ్ చేస్తూ వస్తున్నాయి. కాకపోతే కేపీ ఓలీ శర్మ ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క హింసాత్మకంగా మారినటువంటి నిరసన ఏదైతే ఉందో దాన్ని సమర్థిస్తున్నారు తప్ప ఆయన ఆ యొక్క దాన్ని అంటే ఆయన సమర్థిస్తూ వస్తున్నారు తప్ప ఎందుకు ఈ విధంగా నిరసన చేయడానికి గల కారణం ఏంటనేది కూడా ఆయన అత్యవసర మీటింగ్ కూడా ఏర్పాటు చేయకపోవడంతో ఇలాంటి పరిస్థితి దాపురించిందని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాఠ్మండులో మాత్రం ఇప్పుడు టెన్షన్ వాతావరణం నెలకొందని కూడా చెప్పవచ్చు. మరి కాసేపట్లో మూడు ప్రత్యేక ఆర్మీ హెలికాప్టర్లో నేపాల్ ప్రధాని కేపీ ఓలీ శర్మని ఆ ఏరియా దేశానికి తరలించే అవకాశం ఉన్నట్టు కూడా మనకైతే సమాచారం వస్తుంది. కాకపోతే ఈ ఆందోళన మాత్రం కంటిన్యూగా అయ్యే అవకాశం ఉన్న కంటిన్యూ కూడా అయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో చూడాలి పరిస్థితి ఏ విధంగా దాపురిస్తుంది. ఎందుకంటే నేపాల్లో పరిస్థితి చాలా దారుణంగా ఉందని కూడా చెప్తున్నారు. నేపాల్లో పూర్తిగా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం అవినీతితో అవినీతి మరకలతో కూడా ఉండిపోయింది కాబట్టి సో అక్కడ డెవలప్మెంట్ కూడా పూర్తిగా ఆగిపోయిందని కూడా చెప్తున్నటువంటి తెలుస్తుంది.
ఉంది సైదులు.
నేపాల్ ప్రధాని కేపీ ఓలీ శర్మ తన యొక్క పదవికి రాజీనామా చేయడం జరిగింది. సో ఆయన రాజీనామా చేసిన తర్వాత మూడు ప్రత్యేక హెలికాప్టర్ల సహాయంతో ఆయన దుబాయ్ వెళ్ళిపోతున్నట్టు కూడా మనకైతే సమాచారం. ఎందుకంటే నిరసన కాస్త హింసాత్మకంగా మారటంతో అక్కడ ఉన్నటువంటి సైన్యం అంతా కూడా చేతులు ఎత్తేసింది. పోలీసులు కూడా ఇదే చెప్పారు. మొత్తం ఆర్మీ ఆర్మీ సైన్యం మొత్తం చేతులు ఎత్తేయడంతో నేపాల్ ప్రధాని కేపీ ఓలీ శర్మ ఇంటి దగ్గరికి వెళ్ళి ప్రస్తుతం పరిస్థితి వేరేలాగుంది, దాన్ని అదుపు చేయలేకపోతున్నాం కాబట్టి సో ఖచ్చితంగా నిరసనకారులు ఒకటే డిమాండ్ చేస్తున్నారు, మీ మిమ్మల్ని పదవి నుంచి తప్పుకోమంటున్నారు, రాజీనామా చేయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా డిమాండ్ చేయాల్సిందే అని చెప్పేసి కూడా సైన్యం చెప్పడంతో ఆయన కూడా చేసేది ఏం లేక తన యొక్క పదవికి రాజీనామా చేశారు. సో పదవికి రాజీనామా చేసిన తర్వాత ఆయన అక్కడి నుంచి దుబాయ్ వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే తన పదవికి రాజీనామా చేయడంతో ఈ యొక్క నిరసన సద్దుమణిగే అవకాశం కూడా అక్కడ లేనట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. దానికి కారణం ఏంటంటే కేపీ ఓలీ శర్మ ఆయన పూర్తిగా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కంప్లీట్గా కూడా అవినీతితో ఆయన అంటగాగుతున్నారు. అవినీతిగా మొత్తం ప్రభుత్వం మారిపోయింది కాబట్టి, అవినీతిలో కూరుకుపోయింది కాబట్టి, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం అభివృద్ధి మొత్తం కుంటుపడింది కాబట్టి సో ఖచ్చితంగా ఇక్కడ ఈ దేశం నుంచి ప్రధాని కేపీ ఓలీ శర్మ వెళ్ళిపోవాలని చెప్పేసి నిరసనకారులు ప్రధానంగా డిమాండ్ చేయడంతో ఆయన చేసేది ఏం లేక తన పదవికి రాజీనామా చేసి అక్కడి నుంచి దుబాయ్ మరి కాసేపట్లో వెళ్ళిపోతున్నట్టు కూడా మనకైతే సమాచారం అందుతుంది. సాయంత్రం కల్లా ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే నేపాల్లో కూడా ప్రధాన ప్రతిపక్ష పార్టీలు ఉంటాయి కాబట్టి ప్రధాన ప్రతిపక్ష పార్టీలు అత్యవసర మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంది. సో అక్కడ ప్రజల నుంచి ఎటువంటి డిమాండ్ ఎక్కువగా వినిపిస్తుంది అనే దానిపైన కూడా చర్చించుకున్న తర్వాత ఎవరో ఒకరు ప్రధాని అయ్యే అవకాశం ఉంది. సో అది కొంత సమయం పట్టే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అంటే ప్రస్తుతం అయితే మాత్రం నేపాల్లో మాత్రం టెన్షన్ వాతావరణ టెన్షన్ వాతావరణం మాత్రం కంటిన్యూ అవుతుంది. అంటే ఒక సోషల్ మీడియాపై విధించినటువంటి బ్యాన్ ఏదైతే ఉందో ఆ బ్యాన్ ఎత్తివేయకుండా కనీసం సుప్రీంకోర్టు సూచన కూడా పెడచెవిన పెట్టడంతో ఇలాంటి పరిస్థితి దాపురించిందని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి సో ఆ బ్యాన్ ఎత్తివేస్తే ఇలాంటి పరిస్థితి ఉండేది కాదు. ఎందుకంటే పెద్ద ఎత్తున అధికారులు కానీ ప్రభుత్వం కానీ అవినీతి చేస్తూ వస్తుంది కాబట్టి ఆ అవినీతిని ఎప్పటికప్పుడు మేము వీడియోలు తీస్తూ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తుంటే మా పైన కేసులు నమోదు చేస్తున్నారు. దాంతోపాటుగా సోషల్ మీడియా పైన కూడా బ్యాన్ విధించారు కాబట్టి ఇది సరైనది కాదు అని చెప్పేసి కూడా నేపాల్ యువత మొత్తం కూడా ఒక తాటిపైకి వచ్చారు, పెద్ద ఎత్తున నిరసన తెలిపారు. అది దేశ రాజధాని కాఠ్మాండ్లో కూడా పెద్ద ఎత్తున నిరసన చెప్పడంతో అది హింసాత్మకంగా మారింది. హింస ఘటనలో దాదాపుగా ఇరవై మందికి పైగా చనిపోయారు, దాదాపుగా వందల మంది గాయపడ్డారు. వారందరినీ కూడా స్థానికంగా ఉన్నటువంటి హాస్పిటల్కి తరలించారు. కాబట్టి అక్కడ మొత్తం టెన్షన్ వాతావరణం ఉండడంతో చేసేదేం లేక కూడా ఆర్మీ సైన్యం చేతులెత్తేసింది, పోలీసు బలగాలు చేతులెత్తేశారు. సో అక్కడ ఉన్నటువంటి హోంమంత్రి పూర్తిగా బాధ్యత వహిస్తూ పూర్తిగా బాధ్యత వహిస్తూ ఆ నేపాల్ హోంమంత్రి రమేష్ లేఖక్ ఆయన తన పదవికి రాజీనామా కూడా చేశారు. ఆయనే కాదు, ఆ యొక్క ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులందరూ కూడా తమ పదవులకి రాజీనామా మరి కాసేపట్లో చేస్తున్నామని చెప్పేసి ప్రకటించిన కొద్దిసేపటికే మనకు అందుతున్న సమాచారం ఏంటంటే నేపాల్ ప్రధాని కేపీ ఓలీ శర్మ కూడా తన పదవికి రాజీనామా చేస్తున్నట్టు కూడా అధికారికంగా ప్రకటించారు. అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కూడా అధికారికంగా ప్రకటించింది. సో ఇక ఆయన అక్కడ నుంచి దుబాయ్ వెళ్ళిపోయే అవకాశం ఉంది.
Right
ఎందుకంటే ఆయన ఒకవేళ తన పదవికి రాజీనామా చేసి నేపాల్లో ఉన్నప్పటికి కూడా అతనిపై కూడా దాడి చేసే అవకాశం ఉన్నదని సైన్యం కూడా గుర్తించింది, పోలీస్ బలగాలు, ఇంటెలిజెన్స్ వ్యవస్థ కూడా గుర్తించడం జరిగింది. సో తక్షణమే మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలని చెప్పేసి కూడా ఆయనకు సూచన చేయడంతో ఆయన వెంటనే దుబాయ్కి పయనమై వెళ్ళిపోతున్నట్టు కూడా మనకైతే సమాచారం. సో మరి కాసేపట్లో ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా ఒక అత్యవసర మీటింగ్ ఏర్పాటు చేసుకున్న తర్వాత అక్కడ నేపాల్ ప్రజల స్పందన ఏ విధంగా ఉంది, వాళ్ళు ఏం డిమాండ్ చేస్తున్నారు, ఏం కోరుతున్నారు అనే దానిపైన కూడా వారి డిమాండ్ మేరకు ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత కొత్త ప్రభుత్వాన్ని కూడా ఏర్పాటు చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది.
right thank you Saidulu.